కడపలో బాలికకు జన్మనిచ్చినటువంటి మైనర్ వ్యవహారం కలకలం రేపుతుంది. 8వ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలిక గర్భం దాల్చింది. పులివెందులో జరిగినటువంటి ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కుటుంబ సభ్యులు గర్భం దాల్చిన విషయాన్ని గోప్యంగా ఉంచారు. నిన్న పురిటి నొప్పులు రావడంతో ఇంటి వద్దే ప్రసవానికి ప్రయత్నించారు. పరిస్థితి విషమించడంతో బాలికను పులివెందుల ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించారు. పోలీసులు హాస్పిటల్కి చేరుకుని కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటనలో నిందితుడిపైన పోక్సో చట్టం కింద కఠిన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
పండగకు పిలుచుకొచ్చుకున్నా. పిలుచుకొచ్చుకున్నాక ఫస్ట్ 3 మాటలు వచ్చినాయి. 3 మాటలు వచ్చినప్పుడు అడిగింటే ఏమని చెప్పింది, నాకు థైరాయిడ్ ఉంది, నాకు థైరాయిడ్ ఉంది వస్తా అనింది. మా చెల్లెళ్ళు అదే అన్నాం, మా చెల్లెలు అదే అని అన్నాం. ఇద్దరం అడిగినా, మా చెల్లెలు అడిగినా నేను అడిగినా, థైరాయిడ్ అనింది. ఇంకా మేము అదే నమ్మినాం. నా కోడళ్ళకు థైరాయిడ్ అయింది. ఇప్పుడు అంత కొంతమంది లావ్ అయ్యే వాళ్ళు కొంతమంది లావ్ అవుతారంట. ఇది గొంతు వాసేది, కడుపు ఉబ్బరిచ్చేది అటు కూడా ఉన్నాయంట. నేను అటు అందరినీ విసారించుకున్నా సార్. విసారించుకున్నా, అడిగినా. అడిగింటే అంగ అప్పటి నుంచి ఆ మాట థైరాయిడ్ అని అంటే నేను అదే నమ్మిన. మళ్ళీ వచ్చినాక ఇంట్లో మా కూతురు బాడకు జ్వరాలని ఇంట్లో రెడీ చేస్తాను నేను. చేస్తుంటే అప్పుడు వచ్చింది. వచ్చి ఓవా అమ్మి కడుపుతుంది కదా అంటే, అమ్మ కడుపుతుంది అంటే ఎన్నాళ్ళు ఎండుకున్నారు ఉండాలి రావాలి, మాకు చెప్పాలి కదా, నీకు తెలుదా, నువ్వు పెద్దదానివే, నువ్వు అమ్మిని నీకు చెప్పలేదా అని అడిగిన. అంటే నాకు చెప్పింది అదమ్మా, చెప్పింటే నువ్వు తెచ్చినా, పరందరిక పెట్టినా, తాటి బెల్లం పెట్టినా, తల నువ్వులు తెచ్చినా, అన్నీ తెచ్చినా, కానీ అది పోలే అనింది. ఏమైనా I mean ఏమైనా చేసినారవ్వా అని. అది అయితే నాకు తెలియదు, నేను పని పోతాను. నేను పని పోయి 18 పోయి సాయంత్రం 6 గంటలకు 5 గంటలకు అటు వచ్చా. ఈమె 18 పోయి బడికి పోయి వచ్చాను అంటే ఈమె ఎవరు నువ్వు ఎవరు ఎవరు పెడుతున్నారు అంటే ఎవరు ఆ పిల్లోడు నువ్వు తాంబాస ఏందనింది. ఆ పిల్లోడు ఊరికి వదిలిపెడుతున్నాడంట. ఆడు ఎవడు మన చుట్టమా, మన బంధుత్వమా, ఇప్పుడు కాలాలు ఎట్టున్నాయి అమ్మే నీకు, నువ్వు ఇంకా మగ పిల్లలతో పని నీకేం పని అని నడిచినాను. అంతే, ఇంకా ఆడికే స్టాప్. పండగకు పిలుచుకొచ్చుకున్నాను.
2024లో ఈ పాఠశాల యందు జాయిన్ కావడం జరిగింది. గత 3 నెలలుగా సక్రమంగా బడికి రాకపోవడంతో నేను క్లాస్ టీచరు ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటిని సందర్శించి వాళ్ళ పేరెంట్ను అడగడంతో పేరెంట్ లేరు, వాళ్ళ అవ్వగారు అమ్మాయి పంపిస్తామని చెప్పడం జరిగింది. దానితో సక్రమంగా బడికి రాకపోవడంతో ఆ అమ్మాయిని డ్రాప్ బాక్స్లో వేయడం జరిగింది. గత 3 నెలల నుండి అమ్మాయి సక్రమంగా బడికి రావడం లేదు. నాన్న ఆళ్ళగడ్డలో ఉన్నారు అని వాళ్ళ అవ్వగారు తెలియజేయడం జరిగింది సార్. 2024లో ఈ పాఠశాల యందు జాయిన్ కావడం జరిగింది.